Welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే అండి పాతకాలపు వంట అనమాట. నేనైతే అమ్మ చేసినప్పుడు తిన్నాను, తర్వాత ఒకసారి తిన్నానండి. గాయత్రి పాప అయితే బాగా చేస్తుంది మా ఇంటి దగ్గర. ఏటనుకుంటున్నారా? వరినూక ఉప్మా అండి. వరినూకతో ఉప్మా అనమాట. నాకు చాలా ఇష్టం అండి. మామూలు బొంబాయి రవ్వతో ఉప్మా కన్నా వరినూక ఉప్మా అంటే చాలా ఇష్టము. అమ్మతో బాగా వండించుకునేదాన్ని. వాముజేవ ఈ వరినూక ఉప్మా అన్న చాలా ఇష్టం అండి నాకు. మొన్న ఊరు వెళ్ళేటప్పుడు వాముజావ చూపిద్దాం అనుకున్నాను కానండి, అవ్వలేదు. ఆ రోజు అమ్మకు ఖాళీ లేదు చేయించడానికి. ఈరోజు చూద్దురు రండి, అదే కావాల్సిన పదార్థాలు నేను ఎలా తయారు చేస్తున్నానో చూద్దురు రండి. ఇకనండి వరి వరినూక ఉప్మాకు కావాల్సిన పదార్థాలు అనమాట ఇవన్నీను. ఇకనండి నేనైతే ఒక గ్లాస్ నూక తీసుకున్నాను. ఇగండి ఈ గ్లాస్తో ఒక నలుగురికి అయితే సరిపోద్దండి. మా ఫ్యామిలీకి అయితే అలా కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఈ గ్లాసుకు సరిపడా సామాన్లు అన్నీనండి ఇవి. ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, అల్లం, పచ్చిమిరపకాయలు, టమాటీ, కొత్తిమీర, పసుపు, ఎండుమిరపకాయలు, ఆవాలు, పొట్టు మినపప్పు బాగుంటుందండి. మరి అప్పుడు అయితే అమ్మ వాళ్ళు ఇదే వాడేవారు పోపుల్లోకి. నేను ఇప్పటికీ ఇదే వాడతానండి. శనగపప్పు, కొంచెం జీలకర్ర. నేనైతే జీలకర్ర వేసుకుంటానండి. రండి కళాయి పెట్టుకుందాము స్టవ్. ఇంకనండి ఆయిల్ వేసుకున్నాను. ఇది పోతకళాయి అండి. ఇదైతే మాడకన్నా ఉంటుంది అనమాట, బాగుంటుంది. కళాయి కొంచెం ఎక్కువే పడుతుందండి, వరినూక కదా, కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకేనండి స్పూన్తో ఆవాలన్నమాట. ఫస్ట్ దేనికైనా ఆవాలు వేసుకోవాలండి, చిట్పట్లాడాలి ఆవాలు. ఇకనండి ఆవాలు, కొంచెం జీలకర్ర అండి, మినపప్పు అండి, పొట్టుపప్పు అనమాట. మినపప్పు ఒక మూడు స్పూన్లు వేసుకున్నాము. అదే పోపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు వేసుకోండి, బాగుంటుంది. ఇంకండి ఒక చిన్న స్పూను శనగపప్పు. ఇప్పుడు పలుకులు వేసుకుందామండి. పలుకులు అయితే చూపించలేదండి, ఇక నా చేతితో గుప్పుడు పలుకులు అంతేనండి, సరిపోతుంది. కొంచెం కలుపుకుందాము, బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇంకా పెట్టుకుందాం వేరే. ఇంకోనండి ఎండుమిరపకాయలు నేను నాలుగు తీసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేగిపోతే అప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఇంకోనండి ఎల్లుల్లిపాయలు కచ్చాపిచ్చాగా దంచుకున్నాను కొంచెం రోట్లో. ఇంకోనండి వేగిపోయి ఇప్పుడు కొంచెం అల్లం కరివేపాకు వేసుకుందాము. ఇంకోనండి అల్లం ముక్కలు కరివేపాకు. ఇంకోనండి అల్లం ముక్కలు కరివేపాకు కొంచెం మగ్గాలండి. కొంచెం మగ్గితే పచ్చిమిరపకాయలు వేసుకుందామండి.
ఇదేనండి పచ్చిమిరపకాయలు. కారం లేవండి, అందుకోసమని కొంచెం నాలుగు తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. ఇంకేనండి పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నానండి, నచ్చితే వేసుకోండి. నేనైతే కొంచెం ప్రతి వంటలో కొంచెం వేస్తాను, అందుకు కొంచెం వేసానండి. లేదంటే కొంతమంది వైట్గానే ఇష్టపడతారు కదండి, వరినూక వైట్గా ఉంటుంది ఉప్మా చాలా బాగుంటుంది. కొంచెమేనండి, నేనైతే కొంచెం వేసాను అలాగా. ఇంకేనండి ఇవి నాటు ఉల్లిపాయలు అండి, చిన్న ఉల్లిపాయలు నాటు ఉల్లిపాయలు కొంచెం ముక్కలుగా కోసుకున్నాను. కొంచెం మగ్గితే చాలండి, ఉల్లిపాయలు అయితే తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట, అందుకనే లాస్ట్లో వేసాను. కొంచెం మగ్గనిస్తే సరిపోద్దండి. ఇంకేనండి ఇవి మగ్గిలోపు నేను ప్రతి దేనికైనానండి వేడి నీళ్ళు కొంచెం బిర్యానీకైనా ఇలాంటి ఉప్మా లాంటి వాటికైతే నేను కొలతలతో గ్లాస్ ఏ కొలతతో తీసుకున్నానో ఆ కొలతతోని వాటర్ పక్కన మరగబెట్టుకుంటానండి. ఇంకానండి పక్కన పెట్టాను. ఒక గ్లాసు నూక తీసుకున్నాం కదా అండి, ఈ గ్లాస్తో ఒక నూక తీసుకున్నాం కదా అండి గ్లాసుడు. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అయితే నేను నీళ్ళు తీసుకొని పక్కన సిమ్లో పెట్టానండి. అవి పోపంతా మరిగిపోయాక పోపంతా దగ్గరికి అయ్యి శుభ్రంగా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఆ వాటర్ అలా పోసేసుకుంటానండి. ఇదనే కాదండి, బొంబాయి రవ్వ ఉప్మా అయినా సరే చాలా బాగుంటుందండి. పొడి పొడిలాడుతూ అయితే కావాలంటే అలాగా, లేదంటే కొంచెం ముద్దగా తింటారు కదండి, కొంచెం పలచగా. మా ఇంట్లో అయితే కొంచెం పలచగా తింటారండి బొంబాయి రవ్వ ఉప్మా. ఇదైతే వరినూక ఉప్మా అయితే కొంచెం పొడి పొడిలాడుతూనే బాగుంటుందండి. ఇగోనండి ఫ్రై అయిపోయింది. కొత్తిమీర ఆకులు ఉంచుకున్నానండి, ఇవి కాడలనే వేస్తున్నాను, ఫ్రై అయితే బాగుంటుంది కదా. ఇంకేనండి ఒక పెద్ద టమాటా తీసుకున్నాను, ఒక టమాటా ఒకటే పెద్ద టమాటా తీసుకున్నాను ఒకటి, చిన్నవైతే రెండు తీసుకోండి. ఇది నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే నాకు టమాటా ప్రతి దాంట్లో వేసుకోవడం చాలా ఇష్టం అండి. మా వారికి అయితే అసలు టమాటా అయితే నచ్చదు, కానీ నాకు ఇష్టం అండి. ఇందులో అనుకోండి బాగా మగ్గిపోద్ది అనమాట ఆయిల్లో, అందుకోసమని ఇందులో వేసాను. ఇంకేనండి సాల్టు కొంచెం వాటర్ పోసినప్పుడు చూసుకుందాం సరిపోకపోతే. ఇప్పుడైతే నేను కొంచెం సరిపడానే వేస్తున్నాను సాల్ట్. ఇప్పుడు గ్లాస్తో నూక తీసుకున్నాం కదండి, నూక కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం వీటితో పాటు. అమ్మాలు అయితే ఇలానే చేసేవారండి, కాకపోతే ఇప్పుడు ఏంటంటే నూక వేరేగా ఈ పోపు వేరేగా చేసి అప్పుడు పోపు వేగిన తర్వాత పో ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత అప్పుడు నూక వేస్తున్నారండి. నేనైతే అమ్మ వాళ్ళు ఎలా అయితే తయారు చేసేవాళ్ళో అలానే తయారు చేస్తున్నానండి. ఇది వీటితో పాటు పోపుతో పాటు కొంచెం మగ్గితే బాగా ఆయిల్లో బాగుంటుందండి.
ఇంకేనండి ఫ్రై అయింది. ఇప్పుడు వాటర్ ముందుగా మనం పెట్టుకున్నాం కదండి, అది పోసుకుందాము. ఎలా అయితే ఇంకా వేరే ఏం కాదండి, ఉండలు కూడా పట్టవండి. వాటర్ వేడి వాటర్ వేసుకుంటే ఉండలు కూడా పట్టకన్నా పొడి పొడిలాడుతూ వస్తుందండి. బొంబాయి రవ్వకైనా ఉప్మాకి ఒకసారి ట్రై చేయండి, ఇలాగా చాలా బాగుంటుందండి. ఇంకేనండి కొంచెం కొంచెంగా పోసుకోవాలి, పైకి వచ్చేస్తుంది. ఇది పోతకలాయి అండి, అంటే ఇంకేం ఇది పలచగా ఉన్నవి ఏవి పోపు పెట్టుకోకూడదండి, బేగా అడుగు పట్టేస్తాయి అన్నమాట. ఇంకన్నీ ఎలా పోసుకుంటూ కొంచెం సిమ్లో, హైలో కాకుండా సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇది వరి నూక కదండి, కొంచెం బాగా ఉడుకుతుంది అనమాట. పలుకు అనేది లోపల లేకన్నా ఇప్పుడు మనం అన్నీ బాగా వేడి మీద ఉన్నాయే కదండి, వాటర్ అనగా ఇప్పుడు పోపు అనగా అన్నీని, కాబట్టి కొంచెం ఇవేంటంటే కొంచెం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, వాటర్తో పాటు ఇవన్నీ నీట్గా ఉడుకుతాయి అన్నమాట అండి. సిమ్లో పెట్టుకొని కొంచెం మూత పెట్టుకుందామండి. మూత పెట్టింది చూపించు. ఇంకేనండి వాటర్ లేకుండా అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన, వేసుకొని కొంచెం కలుపుకున్నాను. ఇంకండి వాటర్ అనేది లేకన్నా కొంచెం చల్లారితే ఇంకా పొడి పొడిలాడుతుందండి. ఇంకన్నా అడుగు అనేది పట్టలేదండి కొంచెం అంటే ఇవి, అందుకే అండి దలసరిగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. ఇది పోతకలాయి, అందుకోసం అసలు అడుగు పట్టలేదు. ఇంకేనండి తీసుకుందాము. పసుపు వేసాం కదండి, అందుకోసమని కలరు ఇలాగ ఎల్లో కలర్లో ఉంది అండి, కొంచెం వేసుకుందాం. ఇంకేనండి వరినూక ఉప్మా అనమాట. ఏమైనా ఉంటే చట్నీ వేసుకుని తినొచ్చండి. ఏమి నేనైతే ఏం ప్రిపేర్ చేయలేదు, ఓన్లీ ఒక వరినూక ఉప్మా మాత్రమే ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుందండి ఇది వరినూక ఉప్మా. ట్రై చేసి మీరు కూడా నచ్చినట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ. బాయ్.